హాయ్ వ్యూవర్స్, సబ్స్క్రైబ్ చేసిన వెంటనే గంట సింబల్ని ప్రెస్ చేయండి. అప్పుడే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి.
Holi పండుగ అంటే రంగుల పండుగ. Holi పండుగ వచ్చేది ఎండాకాలం, ఒళ్ళు వేడెక్కే కాలం, అదో పువ్వుల కాలం. ఒకప్పుడు పల్లెటూరులో Holi అంటే ఒక వారం రోజుల ముందు నుండే పిల్లలంతా గుమిగూడి చక్కని పాటలు పాడుతూ ఊరికే మంచి అందాన్ని తీసుకొచ్చేవారు. మరి ఇప్పుడు ఊరి పసితనం పట్నానికి వలసపోయింది. పట్నాల్లో Holi అంటే కెమికల్స్ తో చేసిన రంగుల్ని వాడు బావా బామర్దులు రంగులు పూసుకోవడం, వదిన మర్దలు రంగులతో పరిగెత్తడం, కులం మతం వర్ణం వర్గం ఏవీ లేకుండా కలిసిమెలిసి చేసుకునే అందమైన పండుగ. ఊరిలో పిల్లలు ఆడే Holi పాటలు ఎలా ఉంటాయో విందామా? జాజరి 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 జాజో జాజిరాడబోతే జన్నుతి దొరికే అప్పుడే నా ఒళ్ళు జల్లుమనే జల్లుమన్న కడ మల్లెలు రాలే మల్లెలు మల్లెలు తోట మల్లెలు తోట మల్లెల్లో జబ్బల రైక రైక కాదురో దామెర మొగ్గ మొగ్గ కాదురో మోదుగు నీడ నీడ కాదురో నిమ్మల బాయి బాయి కాదురో బసంత కూర కూర కాదురో కుమ్మరి మెట్టు మెట్టు కాదురో చీపిరి కట్ట కట్ట తీసి నీ నెత్తిన కొట్ట. ఎంత చక్కగా పాడుకునేవారు ఇలా. మోదుగు పూలు, చెట్ల ఆకులు, వేర్లతో తయారు చేసే రంగులతో ఆడుకోవడం వల్ల చర్మ వ్యాధులు వచ్చేవి కావు. పైగా వేర్లు, ఆకులు, పువ్వులు కనుక శరీరానికి అందం, ఆరోగ్యానికి చందం అన్నట్లు ఉండేది. మరి ఇప్పుడు గులాలి అంటూ కెమికల్స్తో వచ్చే రంగులు, ఆ రంగులలో చర్మ వ్యాధులు రావడానికి ఆస్కారం ఉంది, ఆరోగ్యం పాడయ్యే అవకాశము ఉంది. అందుకే Holi ఆడే ముందు రంగులను పరిశీలించండి. ప్రమాదం అనిపించే రంగులకు దూరం ఉండండి. సహజ రంగులతో ఆనందంగా హోలీని ఎంజాయ్ చేయండి. Holi అంటేనే చెడుపై మంచి సాధించే విజయం అని ఎన్నో కథలు వివరిస్తున్నాయి. దానికి తగ్గట్టుగా నగరం రాక్, పాప్ మ్యూజిక్లతో హోరెక్కిపోతుంది. ఇక రంగులు చల్లుకునే విషయానికి వస్తే వాటర్ బెలూన్స్, ఆర్గానిక్ కెమికల్స్ చల్లుకోవడం, కోడిగుడ్లు కొట్టుకోవడం ప్రతి సంవత్సరం జరిగే సంబరమే అయినా మళ్ళీ ప్రతి సంవత్సరం ఓ కొత్త ఎనర్జీతో యువత రంగుల్లో మునిగి తేలుతుంటుంది. ఎంజాయ్ చేయండి, కానీ మీ చర్మాన్ని, మీ జుట్టును రక్షించుకునే ప్రికాషన్స్ తీసుకుని ఎంజాయ్ చేయండి. Holi ఆడే ముందు చర్మానికైనా జుట్టుకైనా నూనె పెట్టుకుని రంగులు చల్లుకుంటే ఎంతో బాగుంటుంది. Happy Holi. Hello Holi peoples, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటివి ఇంకా కావాలనుకుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి.